తన స్థలాన్ని కబ్జా చేసి తనను ఇబ్బందులు పెడుతున్న వారి నుంచి తనను రక్షించి స్థలాన్ని తనకు అప్పగించాలని సూరిశెట్టి మల్లేశ్వరరావు అధికారులను విజ్ఞప్తి చేశారు. ఈరోజు జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
విషయం ఏంటంటే, నా పేరు మల్లేశ్వరరావు. నాకు వచ్చిన సమస్య ఏంటంటే, అచ్యుతాపురం మండలం హరిపాలెం గ్రామంలో ఎంపీటీసీ భర్త, వైసీపీ ఎంపీటీసీ భర్త, అదేవిధంగా వాళ్ళ బావ, మరొక బావ ఎంపీటీసీ బా బాబాయ్, వీళ్ళు నలుగురు కూడా నాకు పావు తక్కువ మూడు సెంట్లు సైటు, నేను సమస్యలు కొంచెం నాకు ఫైనాన్స్ ప్రాబ్లంగా కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల సైటు సేలుకు పెడితే ఆ సైట్ల మీద అప్పు ఉందని చెప్పడం జరిగింది. వాళ్ళు ఎవరైతే అప్పు ఉందని చెప్పారో నేను వాడికి ఫోన్ చేసి అప్పు ఉందని చెప్పావు సైట్ మీద, నేను నీకు అప్పు ఉంటే అసలెంత, వడ్డీ ఎంత, ఎవరు నాకు అప్పు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఇది ఒక కాగితం మీద రాసిస్తే నేను మీకు అమౌంట్ క్లియర్ చేస్తానని వాడికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. నేను మళ్ళా చేస్తానని చెప్పి ఎంపీటీసీ బాబాయ్ ఆయన ఫోన్ చే ఆయన చేసి ఫోన్ చేయించారు. ఆయన ఫోన్ చేసి ఏం చెప్పాడంటే, అరే మల్లేసు, వాడు రెండు లక్షల రూపాయలు అడుగుతున్నాడు రా అని అడిగాడు. దేనికి రెండు లక్షలు అని అడిగాను. తెలుస్తుంది కదా వాళ్ళ సంగతి నీకు తెలుసు కదా, నీకు వాళ్ళతో గొడవలు ఎందుకు, వాళ్ళు ఏమైనా చేస్తారు, నేను రెండు లక్షల రూపాయలు ఇచ్చి నేను చూసుకుంటాను అంటున్నాడు. నేను పైసలు ఏమన్నా నేను నీకు బాకీ ఉంటే కాగితం మీద రాసి పట్టుకొస్తే నేను నీకు పైసలతో సహా క్లియర్ చేస్తాను అని నేను చెప్పడం జరిగింది. అయితే ఈ సైటు నేను సేలుకు పెట్టిన తర్వాత అక్కడ సైట్ దగ్గర కంచేయడం జరిగింది. సైట్ దగ్గర కంచేసిన తర్వాత నేను అనకాపల్లి కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ చేయడం జరిగింది, సిపి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే మన మంత్రి అమర్నాథ్ కూడా ఈ విషయం నాలుగు సార్లు చెప్పడం జరిగింది. అయితే ఇంకెవరో పట్టించుకోకపోవడంతో మంత్రి అమర్నాథ్ గారు బొడ్డేడ ప్రసాద్కి చెప్పడం జరిగింది. మలంపాక గౌర సంఘం ప్రెసిడెంట్ ఆయన చెప్పడం జరిగింది. ఆయన దాని గురించి పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఎప్పుడైనా నేను నా సైట్ మీద ఎవడైతే కంచేసానో నేను మళ్ళీ వాడికి ఒక మెసేజ్ పెట్టాను, అరే బాబు సరే ఇది క్లియర్ అవ్వదు కనుక మీ అమ్మ మా నాన్న పక్కన పడుకొని కనుంటే కన్నదని ఒప్పుకుంటే నీ సైట్ రాసేస్తానని చెప్పాను. అడిగి నేను ఓపెన్గా మళ్ళీ అదే చెప్తున్నాను. మళ్ళీ అప్పుడు ఈ సైటు నీకు రాసేస్తాను ఓపెన్గా. ఇప్పుడు మళ్ళీ నీ ప్రెస్ మీట్ పెట్టడం గల కారణం ఏంటంటే, ఈరోజు మంత్రి అమర్నాథ్ గారిని ముఖ్య అతిథిగా పిలిచి కలెక్టర్ గారి సమక్షంలో ఎవరైతే నా సైట్ దగ్గర కంచేశారో వాళ్ళకి నేను సైట్ రాసేయడం జరుగుతుంది.
ఎందుకంటే న్యాయానికి రోజులు లేవు కనుక న్యాయం కోసం పోరాడే నిన్నాళ్ళు కూడా అవ్వలేదు, కష్టం అయిపోయింది, ఇంకా లాభం లేదని చెప్పేసి ఈ కేసు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉందంటే, ఒకడికి న్యాయం జరగాలంటే ఆ కేసు ఫోకస్ అవ్వాలి, ఆ కేసు ఫోకస్ అవ్వాలంటే ఒకటి చచ్చిపోవాలి లేదా రెండు చంపేయాలి. ఈ రెండింటిలో ఏదో జరగాలి. నేను చచ్చే రకం కాదు, చంపే రకమే. అందుకనే మనిషిని చంపి బతకడం వేరు, మనిషి చంపిన తర్వాత ఆ సా ఆ సావు మనకు కాదు ముఖ్యం. వాడు ఈ సైట్ నేను ఆడికి రాస్తే ఇంకా జీవితాంతం చాలు ఆడికి. అయితే ఇంకో విషయం కాడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈరోజు మంత్రి అమర్నాథ్ గారి ఈ కార్యక్రమంలో రాకపోతే, ఈ ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొపోతే, నేను జనసేన నాయకులు కలిసి, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు కలిసి వాళ్ళ సమక్షంలో నేను ఈ పని చేద్దాం అనుకుంటున్నాను. సైట్ మట్టుకి వాళ్ళకి రాయడం క్లియర్, హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయిపోయింది నేను ఆల్రెడీ. ఇది వాళ్ళు నన్ను చంపేసినా పర్వాలేదు, ఏం చేసినా పర్లేదు, ఎందుకంటే నేను వాడికి డబ్బులు ఇవ్వాలి, దేనికి ఇవ్వాలి చెప్పరు. అందుకే ప్రతి ఒక్క మీడియా సభ్యులందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, నా వైపు న్యాయం ఉంది కనుక నేను పరిగెట్టాను ఇప్పుడు దాకా కూడా, ఇంకా ఎక్కడ పరిగెట్టే అవకాశం లేదు. ఎందువలంటే ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే సైట్ నాకు రాసి అంటున్నారు, సైటు ఎవడెక్కడ ఎవడికి రాసేయమంటున్నారు.